మా బాబు పేరు నోహిత్ ఈశ్వర్. మా బాబు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మా మిత్రుడు గుడివాడలో డాక్టర్ JKR గారు కేరళ సంఖ్యా జ్యోతిష శాస్త్ర నిపుణులు ఉన్నారు, వారిని కలవమని చెప్పినారు. వారిని సంప్రదించిన తర్వాత బాబు పేరులో నోహితీశ్వర్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అందువలన ఆ పేరును తీసివేసి త్రిలోక్ అని బాబు పేరు పెట్టమన్నారు. పెట్టిన తర్వాత బాబుకి కొన్ని మంత్రాలు ఇచ్చారు. 5 కోర్సులు రాయమని చెప్పినారు. కోర్సులు రాసి ఆ మంత్రాలన్నీ పాటించిన తర్వాత గోమతి డాలర్ కూడా వేసుకోమన్నారు. అన్నీ వేసుకున్న తర్వాత బాబుకి చాలా బాగుంది. ఇదివరకులాగా అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. ఇప్పుడు మా బాబు అల్లరి కూడా తగ్గిపోయి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాము. మా బాబుకి మంచి పేరు సూచించినందుకు JKR గారికి పాదాభివందనాలు.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనకి రావాల్సిన సంపదల్ని రాకుండా అడ్డుపడుతున్న శత్రువులు దూరం అవ్వాలి అంటే మీరు ఈ చిన్న క్రియ చేసినట్లయితే వెంటనే దూరం అవుతారు. ఏమిటి ఎలాగూ అని అనుకుంటున్నారా? చక్కగా ఒక సోమవారం రోజున మీరు ఉత్తరముఖంగా మీరు కూర్చుని ఉత్తర ఈశాన్యానికి తిరిగి మీరు ఆ ఈశ్వరుణ్ణి మనసులో తలుచుకుని ఎవరైతే మీ సంపదల్ని రాకుండా అడ్డుపడుతున్నారో వారిని మనసులో తలుసుకుని ఈ మంత్రాన్ని 108 సార్లు చేయండి. ఓం శివ శివ శక్తి మహీశక్తి మహేశ్వర శక్తి నసి మసి హూం. ఈ మంత్రాన్ని 108 సార్లు తగ్గకుండా మనసులో జపించండి. జపించినట్లయితే మనకి తెలియకుండా అజ్ఞాతంగా ఎంతోమంది మనకి శత్రువులు తయారవుతూ ఉంటారు. మీకు జీవితంలో అనేక మంది శత్రువులు ఉంటారు. మీ సంపదలు మీకు చేరకుండా మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి అనే ఒక ఆలోచనతో అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారందరూ ఎవరైతే మీకు ఇబ్బంది పెడుతున్నారో మీకు మనసులో ఆలోచించి అజ్ఞాతంగా ఉన్నవారు మీకు తెలియదు కదా, వారిని భగవంతుడికే వదిలేసి ఎవరైతే నా యొక్క ఎదుగుదలకి ఐశ్వర్యం రాకుండా అడ్డుపడుతున్నారో, నా సంపదలు కష్టానికి తగ్గ ఫలితం రాకుండా ఇబ్బంది పెడుతున్నారో వారందరి యొక్క మనసులో నా పైన శత్రుభావం పోయి వారందరూ కూడా నాకు అనుకూలంగా ఉండి నా ఎదుగుదలకి నా సంపదలకి ఎదిగే విధంగా తోడ్పడాలని సంకల్పం తీసుకుని ఈ మంత్రాన్ని గనక 108 సార్లు రోజు 108 రోజులు గనక మీరు చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షంతో పాటుగా మీ సంపదలు మీరు కష్టపడి సంపాదించిన సంపదలన్నీ కూడా మీ సొంతమవుతాయి. కాబట్టి ఈ మంత్రం తప్పకుండా చేయండి. మనసా వాచా కర్మణ ఆ ఈశ్వరుడి పైన మీ మనసు పెట్టి నమ్మకంతో ఆచరించినట్లయితే సర్వశుభాలు కూడా జరిగి తీరతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR JAYAM TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.